హలో గాయ్స్, ఇది మనకు మారమ్మ తల్లి అనేసి ఒక టెంపుల్ ఉంది, కొత్త కట్టాము. విగ్రహావిష్కరణ ఉంది అన్నమాట. ఇక్కడ వచ్చేసి మారమ్మ తల్లి కొత్తగా విగ్రహావిష్కరణ చేసేసి మనం అన్ని సాంప్రదాయపరంగా మనము హోమం చేసాము. హోమం హోమం వచ్చేసి దాని తర్వాత పువ్వులు, మనం ఎదురుగా విగ్రహానికి ఎదురుగా ఇది పెడతాం కదా, ఏమంటారు స్థూలం, స్థూలం పెట్టేదానికి అన్నీ రెడీగా చేసే చేసేసాము ఏర్పాట్లన్నీ. ఇది మా ఊర్లో రీసెంట్గా కట్టినటువంటి న్యూ గుడి అనమాట. సో ఫ్రెండ్స్, మీ అందరికీ ఈ మారమ్మ తల్లి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కూడా కోరుకోండి. చూసి వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. ఈ యొక్క వీడియో నన్ను మీరు వైరల్ చేస్తారని కోరుకుంటున్నాను. సో మనకు మారమ్మ తల్లి అందరికీ మంచి ఆరోగ్యాలను ఇవ్వాలని కోరుకుందాం. చూడండి, ఊరేగింపు అయిపోయింది, తెచ్చేసామన్నమాట. తెచ్చేసి ఇంక అక్కడ పెట్టి నేను జస్ట్ ఈ వీడియో అంతా తీస్తూ ఉన్నాను. పిల్లలందరూ అయితే హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. ఇది చిన్న గుడి అనమాట, ఇక్కడ ఉంటుంది. మా ఇంటి పక్కలో కొంచెం దూరంలో ఉంటుంది అనమాట. మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను.